హాయ్ హలో నమస్తే గాయస్, మేమందరం క్రికెట్ ఆడడానికి వస్తాము. క్రికెట్ ఆడడానికి వచ్చి ఇక్కడ మేమందరము ఎంజాయ్ చేస్తుంటాము పిల్లలతోటి మొత్తము.
మాటలు కాదవి, మాటలు కాదవి.
ఇదో ఇక్కడ కెప్టెన్ వచ్చేసి ఆయన,
నువ్వు తాగుతావు, నేను తాగుతా, అందరం తాగుతాం. ఆయన కూడా మాట్లాడాడు కాదు, మామూలు కూడా మాట్లాడాలి మాట.
ఇదిగో వీడు వచ్చేసి వీడు వీడు కూడా బ్యాటరే, ఇదో వీడు బౌలర్. ఇక్కడ మేము డైలీ కొట్లాడుతుంటాం ఫ్రెండ్స్, ఆడుకుంటుంటాము, కొట్లాడుతుంటాం మేము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బాలు బౌలింగ్ నాకే కావాలని చెప్పేసి అడుగుతుంటారు కాబట్టి దానికి కొట్లాడుతుంటాం అనమాట.
నువ్వు చాలా మంచిదని దేవుని బిడ్డ.
అట్లా
నువ్వు నా మొట్ట తెచ్చినావని, నువ్వు నువ్వు నువ్వు
రాసే పడతాయి.
నువ్వు మాట్లాడరా,
ముందు తెచ్చినావని ఎవరివన్నా
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్,
నువ్వనరా. బాగున్నారు అందరూ?
నీకు తమ్ముని మీద ప్రేమ ఉండాలా తిక్కపుగా.
బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ?
మీ ఊర్లో క్రికెట్ ఆడుతుంటారా? అడుగు అడుగు చెప్పండి వాళ్ళకి.
ఆడతారు మా ఊర్లో క్రికెట్ ఆడతారు, కొత్త పడుతుంటారు.
మీ మీ ఊర్లో మీ ఊర్లో మాట్లాడు, మాట్లాడరా, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మా ఊర్లో క్రికెట్ ఆడతారు, మీ ఊర్లో కూడా క్రికెట్ ఆడతారా?
కొట్లాడతారా మీ ఊర్లో? అడుగు.
కొత్త ఆడతారా? కొత్త వారు కదా.
మీరు కొట్లాడతారా వేరే ఊర్లో
వేరే ఊర్లో మీరు కొత్త ఆడతారా క్రికెట్ పోయినప్పుడు?
క్రికెట్ పోయినప్పుడు? కానీ మా ఊర్లో కొట్లాడుతుంటాం
ఎందుకు అట్లా
అను మాట్లాడు. క్రికెట్ ఆడతారా అడుగు, అడుగురా. కొట్లాడతారా అన్నారు, అడుగురా నువ్వు.
కొత్త పడతారా మీ ఊర్లో?
ఓకే ఫ్రెండ్స్, అను మాట్లాడరా.
దేవన్నారు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
మళ్ళీ ఆడికి రాడు ఇప్పుడు.